హలో అండి. Welcome to our channel Panjasudha lifestyle vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇక్కడైతే ఇది మండే లాగ్ అండి. కార్తీక సోమవారం కదా! కార్తీక దీపాలు అయితే మార్నింగ్ 4 o'clock అయితే లేసి దీపారాధన అయితే చేశానండి. వాటర్‌లోని ఇంటి దగ్గర పెట్టేశాను ఇంకండి. అంటే నాకు చెరువు దగ్గరికి వెళ్ళే ఆప్షన్ లేదు. ఇక్కడైతే కాలువ ఉంటుంది. కాలువ దగ్గరికి వెళ్ళే ఆప్షన్ అయితే లేదు. తులసమ్మని పెట్టుకున్నాను. తులసమ్మ దగ్గర అయితే పూజ అయితే చేసేసానండి. కార్తీక సోమవారం అయితే సక్సెస్ఫుల్గా <laughs> కంప్లీట్ అయిపోయింది. అంటే సగం పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా సగం పూజ అయితే చేయాలి. ఇదిగోండి తులసమ్మ దగ్గర దీపం అయితే వెలిగించి.
హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు, బాగున్నారా? నా పూజ అయితే సగం కంప్లీట్ అయింది, ఇంకా సగం కంప్లీట్ చేయాలి. ఇంకా ఇంట్లో పూజ చేయాలి. బయట అయితే పూజ చేసి కార్తీక దీపాలు అయితే వెలిగించేసాను. సక్సెస్ఫుల్గా కార్తీక సోమవారం అయితే అయిపోయినట్టే. ఓకేనండి, ఇంకా లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సాయంత్రం వరకు ఏం చేశానన్నీ చూపిస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు కొంచెం బూస్ట్ అనమాట మీ లైక్, మీ సబ్స్క్రైబ్ అనేది. ఓకేనా అండి?
ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇంట్లో పూజ కూడా చేసేస్తున్నాను. అగరత్తులు అయితే వెలిగించాను. దీపారాధన కూడా చేసేసానండి. పువ్వులు అవి పెట్టేసుకుని చక్కగా దేవుడికైతే దండం అయితే పెట్టేసుకున్నాను. నేనైతే సక్సెస్ఫుల్ యూట్యూబర్ అవ్వాలని అయితే దండం పెట్టుకున్నానండి. నాకు అంతకన్నా ఎక్కువ కోరికలు అయితే ఏమీ లేవు. అలాగే నాకు ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి డాబా పైకి వెళ్ళానండి. చెప్పాను కదా డాబా పైన అయితే నాకు తొందరగా అప్లోడ్ అవుతాయని. ఇదిగోండి ఇక్కడ వెళ్ళాను. అక్కడ అయితే ఒక బోర్డు కనిపించింది, దాన్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను. ఎలా చేశాను మీరే చెప్పాలి. ఇదిగోండి మా గార్డెన్లో గుమ్మడి పోతుందండి. గుమ్మడి పోతులు గుమ్మడికాయలు కూడా కాస్తున్నాయి అనమాట. 2 పిందులు అయితే దిగాయి, దాన్నే క్యాప్చర్ చేశానండి గుమ్మడి పూలు. ఇక్కడ మా డాబా మీద 2 హోల్స్ ఉన్నాయండి. ఈ 2 హోల్స్ కూడా ఇప్పుడు వరకు పూడ్చలేదు. పిల్లి కట్టి నాకు తెలిసి ఒక 15 ఏళ్ళు అయి ఉంటుంది. అప్పుడు కొబ్బరి చెట్లు ఉన్నాయంట. ఆ కొబ్బరి చెట్లు తప్పించేసి, అంటే అప్పుడు శంకుస్థాపన చేసాక కొబ్బరి చెట్లు తీయకూడదు అంటారు కదా, తీయలేదు, అలాగే కట్టేశారు. కానీ అవి అలాగే ఉంచేశారు. ఈ హోల్లోంచి అయితే మా తోడుకోళ్ళ పాప అయితే కూడా కిందకి పడిపోయిందంట. కానీ మధ్యలో ఆ హోల్కి మళ్ళీ సన్సెట్ కూడా హోల్ ఉంటుంది. ఆ హోల్ దగ్గర ఏం చేశారంటే టైల్ వేసారు, దాని మీద పడ్డదంట. బై గాడ్ గ్రేస్, ఎందుకంటే చాలా అదృష్టం ఆ రోజు. లేదా ఇంకింద వరకు వెళ్ళి పడిపోదును, చాలా ప్రమాదం జరుగును. నేను మా అబ్బాయిని అందుకే అసలు పైకి తీసుకెళ్ళినా వాడు వెనకాలే ఉంటాను, అసలు వదలను అనమాట. ఇక్కడ చూడండి మా పువ్వుల్ని క్యాప్చర్ చేశాను, బాగున్నాయా? బాగా ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ తీయడం అయితే వచ్చిందా అని ఆలోచిస్తున్నాను అనమాట. పువ్వుని దగ్గర వరకు వెళ్ళి తీసుకెళ్ళాను. మా ఇంటి ఎదురుగుండా ఇలాగే ఉంటుంది గార్బేజ్ కింద డొంకలు, ఆ డొంకలు కూడా సరదాగా క్యాప్చర్ చేశానండి. ఈ రోజైతే మాది మినపట్టు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పిండి అయితే తెచ్చుకున్నాను. పిండి తెచ్చుకున్నాను కదా, అది మినపట్టు కింద వేసాను. ఇంకా శనగపిండి చట్నీ అయితే చేశాను. టమాటా చట్నీ చేయొచ్చు అనుకున్నాను కానీ టైం లేదు. ఇంకా టైం లేదు కదా అని శనగపిండి చట్నీ చేసి మా హస్బెండ్కి పెట్టేసి ఆయన అయితే పంపించేశాను. పంపించేసిన తర్వాత మా అబ్బాయిని అయితే పడుకోబెట్టిన తర్వాత నేను ఇదిగోండి మధ్యలో అయితే కూడా ఈ వీడియో చేస్తూనే లైవ్ చేశాను. లైవ్ చేసిన తర్వాత ఇవి ఉడుకుతూ ఉండగా మా అబ్బాయి లేచాడని లేచి పంపించి చూశాను. అప్పుడు లైవ్ ఆఫ్ చేసేసాను. లైవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ క్యాప్చర్ చేశానండి. చారు పెట్టి అరటికాయ ఫ్రై చేసి అన్నం అయితే వార్చేసాను. ఇవాళ మధ్యాహ్నం అయితే ఇవండి మా స్పెషల్స్. మీ స్పెషల్స్ ఏంటండి కామెంట్ చేయండి. మీకు అరటికాయ ఫ్రై అంటే ఇష్టమా లేదా కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా చీర కట్టుకున్నాను కానీ చాలా బరువుగా ఉన్నట్టు, కొంచెం లావు అయిన తర్వాత అనీజీనెస్ అయితే ఎక్కువగా ఉందండి. కొంచెం తగ్గితేనే నాకు బాగుంటుంది అనిపిస్తుంది. ఎక్సర్సైజ్ అవి స్టార్ట్ చేయాలనిపిస్తుంది. హెల్తీ డైట్ కూడా స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తాను ఇంకా కమింగ్ సూన్. మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తాయి. What I eat any day అనే దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడూ హెల్తీగా తినేదాన్ని. ఇంక ఇప్పుడైతే ఏం తింటున్నానో ఎలా తింటున్నానో నాకే తెలియట్లేదు. అందుకని ఇంకా స్టార్ట్ చేయాలన్నీ. ఈ లావుగా ఉండడం వల్ల కూడా అనీజీనెస్ ఎక్కువ ఉంది, నీరసం ఎక్కువ వస్తుంది, అస్సలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు, బద్ధకంగా ఉంటుందండి. అందుకే ఇంకా కొంచెం లావు తగ్గితే బాగుంటుంది. ఫీడింగ్ ఇస్తున్నాను, ఫీడింగ్ ఇచ్చినా సరే హెల్తీగా డైట్ మెయింటైన్ చేయాలని అయితే నిర్ణయించుకున్నానండి. ఇంకా అదైతే ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి. ఈ మధ్యలో కొంచెం ఫుడ్ కూడా ఎక్కువ కన్జ్యూమ్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఆకలి వేసేస్తుందండి, ఆగుతలేదు ఆకలి. అందుకనే ఇంకా లావు అయిపోతున్నాను. మా ఆయన అయితే బాడీ షేమ్ చేస్తున్నారు. ఈవెన్ మా అమ్మగారు కూడా తగ్గవే బాబు, ఏంటి చూడలేకపోతున్నామే, అమ్మమ్మలా ఉన్నావు అంటున్నారు. ఇంకా సరే వీళ్ళందరూ ఇంత అంటే నేనైతే పట్టించుకోలేదు, బాబుకు పాలు ఇస్తున్నాను కదా, పాలు ఇచ్చిన తర్వాత తగ్గుదాంలే అని. కాకపోతే వీళ్ళందరూ అంటున్నారు కదా ఇంకా తగ్గాలి ఏవైనా సరే అని స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. స్టార్ట్ చేస్తే కనుక మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. అంటే ఫాస్ట్గా తగ్గడం కాదు, స్లోగా తగ్గుతాను. స్లోగా తగ్గే డైట్ అయితేనే స్టార్ట్ చేస్తాను. ఫాస్ట్గా తగ్గితే మళ్ళీ అబ్బాయికి పాలు ఇస్తున్నాను కదా, ఎలాంటి డైట్స్ ఏం కుదరదు. ఇప్పుడైతే స్లోగా తగ్గే డైట్, ఇంటర్మీడియట్ డైట్ చేద్దాం అనుకుంటున్నాను. హెల్దీ డైట్ చూపిస్తాను ఏం చేస్తాను ఏంటన్నది. ఇక్కడ చూడండి వాటర్ అయితే తాగుతున్నాను, దాహం వేస్తుందన్నమాట. ఇంక అక్కడే వాటర్నే తాగేస్తున్నాను. బట్టలు అయితే మడత పెట్టేసి కబోర్డ్లో అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా మీతో ఏదో చెప్తున్నాను అనమాట. అంటే నీరసం వచ్చేస్తుందండి బాగా, ఏదో కాదు నీరసం వచ్చేస్తుంది బాగా, ఏంటో తెలీదు. ఇంకా తగ్గాలి, అదే విషయం మీకు అలా చెప్తున్నాను అనమాట. ఇంకా సరే అని నేను వాయిస్ ఓవర్లో కంటిన్యూ చేసేసాను దాన్ని. బాగా నీరసం వచ్చేస్తుందండి. ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత అయితే అస్సలు ఉండలేకపోతున్నాను. ఏ పని చేస్తున్నానో అస్సలు తెలియట్లేదు. అలాగే ఈరోజైతే చట్నీ చేశానండి. ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, చింతపండు ఇవన్నీ కొన్ని వేయించేసానండి. వేయించిన తర్వాత ఇదిగోండి ఈ దోసకాయ కాదు ఆనపకాయ, సారీ, ఆ ఆనపకాయ ముక్కలనైతే ఇక్కడ మగ్గ పెడుతున్నాను. ఇవి ఎక్కువ టైం తీసుకుంటే వాటర్ కంటెంట్ కదా, బాగా వాటర్ అయితే వచ్చేసిందండి. ఎక్కువ కంటెంట్లో చేసేసాను, అందుకని వాటర్ ఎక్కువ వచ్చేసింది. ఇదిగోండి చింతపండు కూడా ఇందులోనే వేస్తున్నాను. 3 టమాటాలు ఉంటే కూడా కోసేసి అవి కూడా మగ్గించేస్తున్నాను. ఇవన్నీ మగ్గించేసి చట్నీ అయితే చేస్తున్నానండి. ఈలోగా మా హస్బెండ్ అయితే మందులు కాలుస్తున్నారు.
ఇంకా చాలా మందులైతే ఉండిపోయినాయి. కాల్చట్లేదని డేంజరస్ అనమాట. ఇంక పేటేపకాయలు కొంచెం డేంజరస్ మందులన్నీ కాల్చేశారు ఆయన. కొంచెం క్యాప్చర్ చేసి అయితే నేను వచ్చేసి అది మగ్గబెడుతున్నాను కదా! అవి చట్నీ అయితే చేసుకుంటున్నానండి. ఒక్కోటి ఒక్కోటి చల్లారబెట్టుకుంటూ ఈయనేమో డేంజరస్ మందులన్నీ కాల్చేశారు. ఇదిగోండి చట్నీ అయితే స్టార్ట్ చేశాను కదా! ఇవి కొంచెం కొంచెం చల్లారబెట్టుకుంటూ చట్నీ అయితే మిక్సీ పట్టేసానండి. రోట్లో అయితే చాలా బాగుంటుంది. కానీ నా దగ్గర రోల్ అవైలబిలిటీ లేదు. షష్ఠి వస్తుంది మాకండి. ఆ షష్ఠిలో కొనాలనుకుంటున్నాను. మరి నన్ను కొనిస్తారో లేదో తెలీదు. ఎందుకంటే నీకు ఇంట్లో పనులే అవ్వు, ఇవన్నీ నీకు ఎందుకని తిడతా ఉంటారు. సరే నాకేమో ఇష్టం, నాకు ఇష్టమైన పనులు అయితే చేయలేకపోతున్నాను. ఇక్కడైతే చట్నీ అయితే పోపు పెట్టేస్తున్నానండి. ఓకేనండి, వీడియోనైతే ఎండ్ చేసేస్తాను. మీకు ఎవరికైనా నచ్చిందంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ అండి. ఓకేనండి, బాయ్.